హైదరాబాద్ ఓయూ పీఎస్లో ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నను వెంటనే అరెస్టు చేయాలని ఫిర్యాదు చేసిన ఓయూ బీసీ విద్యార్థి సంఘాలు. ఎమ్మెల్సీ కవిత తెలంగాణ ఉద్యమంతో పాటు బీసీ సంఘాలను ఏకం చేసిందని, బీసీ రిజర్వేషన్ కోసం ఎన్నో మీటింగ్లు పెట్టిందన్న విద్యార్థి నాయకులు. కనీసం మహిళ అనే గౌరవం కూడా లేకుండా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాడని, ఒక నయీంను మించిపోయాడని, తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు తెలంగాణ సమాజానికి ప్రమాదకరమని అన్న విద్యార్థి నాయకులు మల్లన్నను వెంటనే అదుపులోకి తీసుకోవాలని.
గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిపై మహిళా నేత అనే గౌరవం లేకుండా తీన్మార్ మల్లన్న నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నువ్వు నయీమును మించిపోయినావు తెలంగాణ రాష్ట్రంలో. నువ్వు ఒక ఊసరవెల్లిలాగా తయారైనావు. ఇవాళ బీసీలు బీసీలు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న, మొట్టమొదట నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? వి సిక్స్లో మొదలైన నీ ప్రయాణం బీజేపీకి పోయి, కాంగ్రెస్కి పోయి, బీఎస్పీకి పోయి, విశారదన్ చుట్టూ తిరిగి మళ్ళా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇవాళ బీసీ వాదాన్ని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నావు. సిగ్గుండాల తీన్మార్ మల్లన్నకి. మహిళ అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు, నీ పరిధి దాటి ప్రవర్తిస్తున్నావు. నీ ఆగడాలకి ఇక పులి స్టాప్ పెట్టే రోజు వచ్చింది. నేను అడుగుతున్నా, అగ్రకులానికి సంబంధించినటువంటి కవితక్క గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, మరి సోనియా గాంధీ ఏ కులం అని అడుగుతున్నా. సోనియా గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ నువ్వు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి జాతీయ మహిళా నాయకురాలు, మరి వాళ్ళని కూడా ఇలా కవిత గారి మీద మాట్లాడినట్టుగా పొత్తుల గురించి మాట్లాడేటటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని అడుగుతున్నా. మహిళలు, నీ ఇంట్లో ఒక చిన్న పాప ఉంది, మరి నువ్వు ఏ నీ నీ గురించి కూడా బయట వాళ్ళు అట్లా మాట్లాడితే నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావని మేము అడుగుతున్నాం. బీసీల గురించి మాట్లాడే ముందు మరి నువ్వు ఎవరికి ఎవరికి ఊడిగం చేస్తున్నావు? రేవంత్ రెడ్డి గారు ఏమైనా బీసీయా? నువ్వెనకేసుకొచ్చేది కూడా అగ్రకులాలకు సంబంధించిన నాయకుల ముందు పెట్టుకొని వెనకుండి నువ్వు రాజకీయం చేస్తున్నటువంటి చరిత్ర ఇది. ఇక నీ పరిధి దాటిపోయినావు నువ్వు. నీలాంటి యూట్యూబ్ ఛానళ్ళకి కుక్కకాడికి చెప్పు దెబ్బ అనే విధంగానే మా సమాధానం ఉంటుంది తప్పించి నువ్వేం మహాత్మా గాంధీ కాదు, నీ గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ దందా వందల కోట్లు దాటిపోయింది. నీ అరాచకాలకి ఒక ముఖ్యమంత్రి స్థాయి నుంచి అపోజిషన్ పార్టీ నుండి జాతీయ నాయకులను కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయినాను. నీ నీ తాటాకు చప్పులకు కానీ నీ కుక్క బెదిరింపులకు కానీ ఎవడు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆమె నికార్సుగా ఆమె వెనక తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమ నాయకత్వం ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులకి చెప్తున్నాం, నీకు ఇచ్చింది టీజరే, ఇక ముందల ట్రైలర్ ఉంటుంది. నువ్వు ఇంతే గనక నీ ఆగడాలతోటి పెట్టరేగిపోయి మహిళల గురించి నీచంగా మాట్లాడితే గనక నీకు బాహుబలి సినిమా చూపిస్తాం. ప్రతిరోజు నీకు మీ కలలో కూడా మర్చిపోని విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఇక నీకు పాత రోజులు కాదు. నాకు ఇప్పటికీ మాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే యూట్యూబ్ ఛానల్ మొత్తం కూడా కుక్కలు మురిగినట్టు మరి వేసుకొని కావాలని వేరే వారి దగ్గర డబ్బులు తీసుకొని మరి బదనాం చేసినటువంటి చరిత్ర. ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి అధికార పార్టీని వదిలిపెట్టి మళ్ళీ కేసీఆర్ గారి కుటుంబాన్ని కేసీఆర్ గారి మీద పడి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.